తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇప్పుడు మనం మన 10వ తరగతి పాఠ్యాంశమైనటువంటి 8వ పాఠం లక్ష్యసిద్ధి పాఠ్యభాగంలో ఇవ్వబడినటువంటి భాషాంశాలు, పదజాల వినియోగం, వీటిని మనం పూర్తి చేస్తాం. చూడండి ఒకసారి. క్రింది పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. మనం ప్రతి పాఠంలోనూ ఏ విధంగా అయితే సొంత వాక్యాలు రాసుకుంటూ వస్తున్నామో ఇక్కడ కూడా చూద్దాం. చూడండి, ఇక్కడ ఇవ్వబడినటువంటి సొంత వాక్యాలు అర్థం తెలియనంత కష్టతరంగా ఏమి లేవు. ఇవి మన వ్యవహారిక భాషలో, రోజు వాడుక భాషలో ఉపయోగిస్తున్నటువంటి విషయాలే ఉన్నాయి. ముసురుకొను అంటే కప్పివేయడం లేకపోతే ఆవరించడం అనే అర్థం వస్తుందన్నమాట. ముసురుకొను అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాయమంటాడు. దీన్ని ఉపయోగించి ఏ సొంత వాక్యం రాయొచ్చు అంటే, కష్టాలు ముసురుకున్నప్పుడు ధైర్యం చాలా అవసరం. కష్టాలు ముసురుకున్నప్పుడు ధైర్యం అవసరం, లేకపోతే ధైర్యంతో గెలవచ్చు. ఓకేనా? ఈ విధంగా ముసురుకొను అనే పదాన్ని ఉపయోగించి రాయాలి. ప్రాణం పోయు. ప్రాణం పోయు అంటే ఇది మనకి అందరికీ తెలిసిందే, అర్థం ఎవ్వరికీ అర్థం కానంత కష్టమైన పదమేం కాదు. ప్రాణం పోయు అంటే చాలా అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు లేదా చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రాణం పోయు. ఎవరు ప్రాణం పోయగలుగుతారు? ఎక్కడికి తీసుకెళ్తాం మనం? హాస్పిటల్కి తీసుకెళ్తాం లేదా భగవంతుడిని వేడుకుంటాం. ఈ విధంగా అంటే దీనస్థితిలో ఉన్నప్పుడు అంటే అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రాణం పోయడం. ప్రాణం పోయు వైద్యులు దైవ సమానులు. అంటే హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్కి ప్రాణం పోయు వైద్యులు దైవ సమానులు అట్లా కూడా రాయొచ్చు. ప్రాణం పోయి వైద్యుడు దైవంతో సమానం. ప్రాణం పోయు వైద్యుడు దైవ సమానుడు, దైవ సమానుడు. ఓకేనా? వైద్యం చేసేటటువంటి డాక్టరు దైవంతో సమానంగా చెప్పవచ్చు. గొంతు వినిపించు. గొంతు వినిపించు అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాయాలి. మనం ఎవరైనా ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకు సంబంధించి మనం ఏమనుకుంటున్నాం, మనం హృదయంలో ఉన్నటువంటి అంటే మన మనసులో ఉన్నటువంటి ఆ యొక్క భావాన్ని, ఆలోచన విధానాన్ని వ్యక్తం చేయడం అనమాట. మన అభిప్రాయాన్ని తెలియచేయడం. అప్పుడు మన గొంతు వినిపించి మనం మాట్లాడడం అనమాట. నీ అభిప్రాయాన్ని ఇతరులు అంగీకరించపోయినా నీ గొంతు వినిపించుట మానకు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కావాలని మన వాళ్ళు ఎంతగా ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చాలా కాలం వాళ్ళ అభిప్రాయాలను తెలియచేసినప్పటికీ ప్రభుత్వం వాటిని అంగీకరించలేదు. అంగీకరించలేదు అని మన వాళ్ళు మానలేదు. అట్లా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియచేస్తున్న సమయంలో ఒక సంవత్సరం కాకపోయినా మరొక సంవత్సరానికి అది వాయిదా వేయబట్టు వచ్చినా కానీ చివరికి దానిని సాధించగలిగారు. ఇక్కడేం రాయొచ్చు? తెలంగాణ ప్రజలు వారి గొంతు వినిపించి వారి రాష్ట్రాన్ని సాధించుకున్నారు అని రాయొచ్చు. తెలంగాణ ప్రజలు వారి గొంతు వినిపించి, గొంతు వినిపించి రాష్ట్ర సాధన చేసుకున్నారు, రాష్ట్రం సాధించారు. తర్వాత యజ్ఞం. యజ్ఞం అంటే అది దీక్షతో చేసేటటువంటి ఒక భగవంతుని చేరుకోవడానికి చేసేటటువంటి ఒక వ్రతం, యజ్ఞం, యజ్ఞయాగాదులు అంటారు కదా, వాటిని మనం పూనుకొని అంటే ఎటువైపు కూడా వేరే ఆలోచన లేకోకుండా అదే పనిలో దీక్షగా కూర్చొని చేయడం యజ్ఞం. దీనికి మనం ఉదాహరణగా ఏం రాయొచ్చు అంటే, ఈ రోజుల్లో మనం ఇప్పుడు మీరు 10th class చదువుతున్నారు కదా, 10th class అయిన తర్వాత ఏదైనా గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? నేను ప్రభుత్వ ఉద్యోగం కోసం దీక్షతో అంటే యజ్ఞం చేసి మరి ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించుకుంటాను అని రాయొచ్చు. మీరు ఇప్పుడు ఈ ఉదాహరణ చాలా మీకు ఒక లక్ష్యాన్ని నిర్ణయించేదిగా కూడా ఉంటుంది. యజ్ఞం చేసి అయినా సరే ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తా. లేదా ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలనుకునే వాళ్ళు మహాయజ్ఞం చేయవలసిందే, లేకపోతే చేస్తున్నారు, అలా కూడా రాయొచ్చు. తర్వాత రెండోది ఏముంది, క్రింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలు రాయమంటుండు. అంటే ఇచ్చిన పదానికి పర్యాయ పదం రాయాలి, మరియు ఆ పదాన్ని ఉపయోగించి ఆ రెండు పదాలను, ఆ పర్యాయ పదాలను ఉపయోగించి ఒక వాక్యాన్ని కూడా తయారు చేయాలి. ఇక్కడ మనకి ఒక ఉదాహరణను కూడా తెలియజేసి చూడండి. ఉదాహరణకు తారలు అన్నదానికి పర్యాయ పదాలు రాసిండు, చుక్కలు, నక్షత్రాలు. దానికి ఒక వాక్యాన్ని కూడా రాసి చూపించండు. ఆకాశంలో నక్షత్రాలు మల్లెలు విరబూసినట్లుగా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ నక్షత్రాలు, పర్యాయ పదమైనటువంటి నక్షత్రాలు అనే పదాన్ని ఉపయోగించి వాక్యాన్ని రాసి చూపించండి. మనం కూడా ఆ విధంగా రాద్దాం చూడండి. జ్ఞాపకం అన్న పదానికి పర్యాయ పదాలు ఏమేమి వస్తాయి? జ్ఞప్తి, గుర్తు. జ్ఞప్తి, గుర్తు, జ్ఞప్తి మరియు గుర్తు. దీన్ని ఉపయోగించి ఒక సొంత వాక్యం రాయండి. ఏం రాయొచ్చు? నాకు సహాయం చేసిన వారిని నేను తప్పకుండా జ్ఞప్తికి తెచ్చుకుంటాను, జ్ఞప్తిలో ఉంచుకుంటాను. అపకారం చేసిన వారిని మాత్రం పొరపాటున గుర్తుపెట్టుకోను. నాకు సహాయం చేసిన వారిని జ్ఞప్తిలో ఉంచుకుంటాను, అపకారం చేసిన వారిని గుర్తుపెట్టుకోకూడదు. అపకారం చేసిన వారిని గుర్తుపెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు. ఈ విధంగా పోరాటం, పోరాటం అన్న పదానికి పర్యాయ పదాలు ఏమొస్తాయి? యుద్ధం, రణం. యుద్ధం, రణం. దీనికి వాక్యం రాద్దాం చూడండి. యుద్ధం, రణం. దుర్మార్గులపై యుద్ధం చేయాలి, లేకపోతే అవినీతిపై యుద్ధం చేయాలి. దుర్మార్గులతో రణం వలన ప్రయోజనం లేదు. అవినీతిపై యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి. దుర్మార్గులతో రణం వలన ప్రయోజనం లేదు. దుర్మార్గులతో రణం వలన ప్రయోజనం లేదు. విషాదం అన్న పదానికి పర్యాయ పదాలు రాద్దాం చూడండి. విషాదం అంటే దుఃఖము, వ్యధ. దుఃఖం, దుఃఖం, వ్యధ. దుఃఖం, వ్యధ. దీనికి దీని ద్వారా ఒక వాక్యాన్ని తయారు చేద్దాం చూడండి. ఏ దుఃఖం శాశ్వతం కాదు, ఏ దుఃఖం శాశ్వతం కాదు మరియు ఎప్పటికైనా వ్యధలన్నీ తీరుతాయి, ఎప్పటికైనా వ్యధలన్నీ తీరుతాయి. ఈ విధంగా రాయొచ్చు. సంస్కరణ అన్న పదానికి పర్యాయ పదాలు రాద్దాం చూడండి. సంస్కారము మరియు సత్కర్మము. సంస్కారము అన్న పదానికి పర్యాయ పదాలు ఏమొస్తాయంట? అది సంస్కరణ అన్న పదానికి సంస్కారము మరియు సత్కర్మము. సత్కర్మము. ఈ పదాలను ఉపయోగించి మనం ఒక వాక్యాన్ని తయారు చేస్తే, చదువు వలన సంస్కారం పెరగాలి, అప్పుడే సత్కర్మలు చేయగలం. మంచి పనులు, సత్కర్మలు అంటే మంచి పనులు. మంచి పనులు ఎప్పుడు చేయగలుగుతాం? మంచి సంస్కారం అంటే చదువు వలన. ఈ సంస్కారం ఎట్లా వస్తుంది? చదువు వలన. చదువు వలన సంస్కారం వస్తుంది, సంస్కారం అలవడుతుంది. ఈ సంస్కారం అలవడినప్పుడు, ఆ సంస్కారం అలవడినప్పుడు మాత్రమే సత్కార్యాలు, సత్కర్మలు, సత్కర్మ అంటే మంచి పనులు చేయగలం, సత్కర్మలు చేయగలం. ఈ విధంగా మనం సొంత వాక్యాలను రాయడం, అదే పర్యాయ పదాలను ఉపయోగించి వాటిని పర్యాయ పదాల ద్వారా ఒక వాక్యాన్ని తయారు చేయడం అనమాట. తర్వాత ఇవ్వబడింది ఏముంది చూడండి. దినపత్రికలకు సంబంధించి పదజాలం ఆధారంగా భావనా చిత్రాన్ని గీయండి. ఇక్కడ ఒక భావ అంటే మనం మన ఆలోచన ప్రకారం అంటే మనకి తెలిసినటువంటి విషయం సమాజంలో వస్తున్న ఈ యొక్క దినపత్రికలకు సంబంధించి వాటిలో స్థానిక వార్తలు ఏమొస్తాయి, తర్వాత లేఖల్లో ఏమొస్తాయి, అసలు దినపత్రికలు ఏమేమి ఉంటాయి అన్న విషయాన్ని ఒక అంశానికి చెందిన ప్రధాన విషయాలను వర్గీకరించుకుని దానికి సంబంధించిన ఉపభావాలను కీలకమైన వాటిని పొందుపరుస్తూ గీచే చిత్రాన్ని భావనా చిత్రం అంటారు. ఈ చిత్రంలో వీటిని మనల్ని పూర్తి చేయమని చెప్తూ ఉంటారు. చూడండి, దినపత్రికలు ఏమొస్తాయి? ఆల్రెడీ వీడు స్థానిక వార్తలను ఇచ్చిండు కదా, మనం మొదటి నుంచి వద్దాం. మొత్తం ఇప్పుడు మన ఇది మన భారతదేశంలో వస్తున్నటువంటి వార్తాపత్రిక మొత్తం అనుకుందాం, ఓకేనా? నేషనల్ లెవెల్లో వస్తున్నటువంటి భారత పత్రిక అనుకుంటే మొత్తం అట్లా కాకపోయినా లేకపోతే మన స్టేట్ లెవెల్దే కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో వస్తున్నటువంటి ఏ దినపత్రిక అయినా కూడా ఫస్ట్ జాతీయ అంశాలు. ఓకేనా? జాతీయ అంశాలు లేదా జాతీయ వార్తలు. ఈ జాతీయ వార్తల్లో ఏమొస్తాయి? మన ప్రధానమంత్రి గారు విదేశం వెళ్ళారనుకోండి, లేదా ఏదన్నా అమెరికా కానీ, అమెరికా పర్యటన కానీ, ఆఫ్రికా పర్యటన కానీ, ఏదైనా పర్యటనకి వెళ్తే విదేశీ అంశాలకు సంబంధించి లేదా విదేశాలతో మనకున్న సంబంధాలను గురించి విదేశీ విషయాలు. ఓకే. తర్వాత మన పార్లమెంట్లో జరుగుతున్నటువంటి విషయాలు, అటు ఇటు అంటే రెండు దేశాలకు సంబంధించి కానీ జాతీయ స్థాయిలో సంబంధించి జరుగుతున్నటువంటి మోసాలు, మరియు మన జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి రాజకీయాలు. ఓకేనా? వీటికి సంబంధించి ఈ జాతీయ వార్తల్లో. తర్వాత అంతర్జాతీయ వార్తలు, అంతర్జాతీయ వార్తలకు సంబంధించి మార్కెటింగ్ పరిస్థితి ఏ విధంగా ఉంది, మార్కెట్కి సంబంధించినవి, యుద్ధాలు ఏమైనా తగ్గుతున్నాయా, పెరుగుతున్నాయా, మొదలవుతున్నాయా, లేదా ఉద్యమాలు ఏమైనా జరుగుతున్నాయా, ఉద్యమాలకు సంబంధించి, లేదా నూతనంగా ఏవైనా ఆవిష్కరణలు ఆవిష్కరిస్తున్నారా, వాటి కోసం ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేటటువంటి ఈ అంశాలు. మరియు మనకి దగ్గరలో ఉన్నటువంటి స్థానిక అంశాలు. స్థానిక అంశాల్లో ఏముంటాయి? ఏమైనా నేరాలు ఘోరాలు జరుగుతున్నాయా, లేదా మన స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ ఏ ప్రమాదం జరిగింది యాక్సిడెంట్లకు సంబంధించి, లేదా ఎక్కడైనా ఎవరైనా తిరుగుబాటు ఉద్యమాలు చేస్తున్నారా వాటికి సంబంధించి. మరియు వీటితో పాటు మొత్తం టోటల్గా ఉండేటటువంటి వ్యవసాయ అంశాలు. వ్యవసాయ అంశాలకి సంబంధించి వ్యవసాయ అంశాలు ఏంటి? ఎటువంటి పంటలు వేయమంటుంది ప్రభుత్వం, లేకపోతే ఎటువంటి పంటలు ఎక్కువగా వేస్తున్నారు, ఋతువులు ఏ విధంగా నడుస్తున్నాయి, ఋతువులు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ప్రస్తుతం ఏ ఋతువులు ఉన్నా, ఇప్పుడు వర్షాకాలంలో ఉన్నామా, ఎండాకాలంలో ఉన్నామా, తర్వాత ధరలు, వాటి యొక్క ధరల స్థాయి ఏ విధంగా ఉందంటే రైతు వేస్తున్నటువంటి పంటకు సరైన దిగుబడి వస్తుందా లేదా, మరియు రుణమాఫీలు ఏమైనా జరుగుతున్నాయా అనే వ్యవసాయానికి సంబంధించి. తర్వాత ఇంకేముంటాయి? విద్యా ఉద్యోగ సమాచారాలు, ఏదైనా నోటిఫికేషన్స్ ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్నారా, లేకపోతే ప్రైవేటు కంపెనీ వాళ్ళు ఏమైనా జాబ్ మేళా పెడుతున్నారా, వాటికి సంబంధించినటువంటి విషయాలు, ఎక్కడ ఎట్లాంటి విద్యా అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా, లేదా ఎక్కడ ఎట్లాంటి విద్యా అవకాశాలు ఉన్నాయి, విద్యాలయాల ప్రకటన, ఏదైనా ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అంటున్నారు కదా, అట్లాంటి విద్యాలయాలకు సంబంధించినటువంటి ప్రకటనలు, లేదా విద్యా సంవత్సరం ప్రారంభంలో ఉన్నటువంటి విషయాలు వాటికి సంబంధించి, లేదా విద్యలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గురించి, లేదా వాటికి సంబంధించి విద్యార్థులకు కావలసినటువంటి సౌకర్యాలను ఏ విధంగా ప్రభుత్వం తీర్చాలని కోరుకుంటున్నారు, అట్లాంటి విషయాలన్నీ కూడా విద్యా ఉద్యోగ సమాచారాల్లో విద్యా సమాచారంలో తెలుస్తారు. తర్వాత లేఖలకు సంబంధించి, లేఖలు ఏముంటాయి? స్థానిక సమస్యలను గురించి, ఈరోజు మా మండలంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈ మండలంలో ఉన్నటువంటి స్థానిక సమస్యలపై మంత్రి గారికి లేఖను అందజేశారు, లేదా సీఎం గారికి లేఖను అందజేశారు, అట్లాంటి విషయాలు. లేకపోతే విమర్శలు అనమాట, ప్రతిపక్ష పార్టీల వాళ్ళ విమర్శలు కానివ్వండి, లేకపోతే ప్రజల విమర్శలు కానివ్వండి, వాటికి సంబంధించి.
ఇంకా లేదా ఈ విధంగా కాకపోతే అలా చేయడం మంచిది అని అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క సలహాలు, సూచనలు వీటికి సంబంధించి యొక్క లేఖల్లో తెలియజేయడం. అంటే దినపత్రికకు సంబంధించి ఈ విధంగా ఉంటుంది అని తెలియజేసేటటువంటి ఒక భావనా చిత్రం అనమాట ఇది. ఓకేనా మిత్రులారా? ఇది తర్వాత వ్యాకరణ అంశాలు ఏమున్నాయో గమనిద్దాం. చూడండి, క్రింది ప్రత్యక్ష వాక్యాలను పరోక్ష కథనంలోనికి మార్చి రాయమంటుండే. చూడండి, మొదటిగా ఉన్నది ఏముంది? రాజకీయ పార్టీల వారు జనానికి తక్షణం కావలసింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర అని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటించారు. ఇది ప్రత్యక్ష కథనంలో ఉంది, ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయి, అని అనేది కూడా వేరు చేయబడి ఉంది. ఇది ప్రత్యక్షంగా రాజకీయ పార్టీల వాళ్ళే వచ్చి వాళ్ళే మనతో చెప్పిన, అంటే వాళ్ళ మాటల్లోనే ఉంది కాబట్టి ఇది ప్రత్యక్ష కథనం. దీన్నట మనం పరోక్ష కథనంలో రాయాలట. పరోక్ష కథనంలో రాస్తే ఏమని వస్తుంది? రాజకీయ పార్టీల వారు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్వర్టెడ్ కామాస్ తొలగిపోతాయి. ఇవి తీసేసి జనానికి కావలసింది కడుపు నిండా, ఈ తక్షణం అనేది కూడా తొలగించబడుతుంది. కావలసింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రని, కంటి నిండా నిద్రని, ఈ అని అనేది దీనిలో కలిసిపోతుంది అనమాట. నిద్రని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటించారు. రాజకీయ పార్టీల వారు జనానికి కావలసింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటించారు. ఇక్కడ తీసివేయబడేది ఏంటి అంటే ఇన్వర్టెడ్ కామాస్, తక్షణము, ఇవి తీసివేయబడి నిద్ర, ఈ రెండు కూడా కలిసిపోయి రాయబడేది ప్రత్యక్ష కథనం అన్నమాట. రాజకీయ పార్టీల వారు జనానికి కావలసింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర అని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటించారు. ఈ విధంగా పరోక్ష కథనంలో రాసినప్పుడు వస్తుంది. రెండో వాక్యం ఏముంది? సుదీర్ఘకాలం అణిచివేయబడిన జాతీయ ఆత్మ తన గొంతు వినిపిస్తుందని నెహ్రూ అన్నారు. దీనిని మనం పరోక్ష కథనంలోకి రాస్తే నెహ్రూ గారు అన్నారని వేరొకరితో చెప్తున్నప్పుడు ఏ విధంగా ఉంటుంది? ఇన్వర్టెడ్ కామాస్ తీయాలి. మొదటిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇన్వర్టెడ్ కామాస్ తీసేసి రాయవలసిన విషయం, సుదీర్ఘకాలం అణిచివేయబడిన జాతి ఆత్మ తన గొంతును వినిపిస్తుంది అని ఈ అని అనేది దీనిలో కలిసిపోతుందన్నమాట. ఓకేనా? వినిపిస్తుందని నెహ్రూ అన్నారు. ఇది ఎలా ఉందో అలానే రాసేస్తాం. ఈ ఇన్వర్టెడ్ కామాస్ తీసేస్తాం. ఈ విధంగా ఈ ప్రత్యక్ష కథనంలో ఉన్న వాక్యాలు పరోక్ష కథనంలో రాస్తాం. ఇక్కడ చూడండి, రెండవదిగా పరోక్ష కథనంలో ఉన్న వాక్యాలనట ప్రత్యక్ష కథనంలో రాయాలట. చూడండి, పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం అవసరమని ముఖ్యమంత్రి ప్రకటించాడు అన్నప్పుడు ఏం రాయాలి? ఇక్కడ మనం ఇన్వర్టెడ్ కామాస్ను ప్రారంభిస్తూ రాయాలన్నమాట. ఇన్వర్టెడ్ కామాస్ స్టార్ట్ చేసి పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం, ఇన్వర్టెడ్ కామాస్ స్టార్ట్ చేసి పరిపాలనా రంగంలో అవసరం, పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం అవసరం. ఇక్కడికి ఇన్వర్టెడ్ కామాస్ క్లోజ్ చేసేసి అని ఇది కంటిన్యూ చేయాలి అని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ విధంగా ప్రత్యక్ష కథనంలోనికి రాసినప్పుడు ఈ విధంగా రాయాలి. ఇన్వర్టెడ్ కామాస్ పెట్టాలి. పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం అవసరం అని ఇక్కడికి అవసరం దగ్గరికి ఇన్వర్టెడ్ కామాస్ క్లోజ్ చేసేసి అని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఓకేనా? అది తర్వాత సమాజాన్ని సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడం తప్పనిసరని మేధావులు నిర్ణయించారు. ఇది పరోక్ష కథనంలో ఉంది. ప్రత్యక్ష కథనంలో రాసినప్పుడు ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ స్టార్ట్ చేయాలి. సమాజంలో అన్న దగ్గర ఇన్వర్టెడ్ కామాస్ స్టార్ట్ చేసి తప్పనిసరి, తప్పనిసరి ఇక్కడికి ఇన్వర్టెడ్ కామాస్ క్లోజ్ చేసి తప్పనిసరి అని మేధావులు నిర్ణయించారు. ఇన్వర్టెడ్ కామాస్ పెట్టాలి. సమాజ సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడం, సంక్షేమ పథకాల రూపంలో సమాజాన్ని ఆదుకోవడం తప్పనిసరి అని మేధావులు నిర్ణయించారు అని ఈ విధంగా ఇది ఎట్లా ఉన్నది ఎట్లా యాజ్ టీజ్గా రాయాలి. మూడవది, తెలుగులోనే రాయండని, తెలుగులోనే మాట్లాడండని టీవీ ఛానల్లో ప్రసారం చేశారు. ఇది పరోక్ష కథనంలో ఉంది. దీన్ని ప్రత్యక్ష కథనంలో రాసినప్పుడు ఇన్వర్టెడ్ కామాస్ పెట్టాలి. తెలుగులోనే రాయండని, తెలుగులోనే రాయండి, ఇక్కడికి క్లోజ్ చేయాలి. రాయండి అని అసమాపక క్రియలాగా కాకుండా సమాపక క్రియలాగా ఉండాలన్నమాట. తెలుగులోనే రాయండి, ఫుల్ స్టాప్. ఓకేనా? తర్వాత మళ్ళీ ఇక్కడ తెలుగులోనే, తెలుగే మాట్లాడండి, తెలుగే మాట్లాడండి, తెలుగులోనే రాయండి, తెలుగులోనే మాట్లాడండి, full stop, inverted commas close చేసిన తర్వాత ఇప్పుడు అని టీవీ ఛానల్లో, అని టీవీ ఛానల్లో ప్రసారం చేశారు, ప్రసారం చేశారు. ఈ విధంగా మనం ప్రత్యక్ష కథనంలో ఉన్నటువంటి వాక్యాలను పరోక్ష కథనంలో, పరోక్ష కథనంలో ఉన్న వాక్యాలు ప్రత్యక్ష కథనంలో రాయాలన్నమాట. తర్వాత ఇవ్వబడిన విషయం ఏముందో గమనిద్దాం. చూడండి, ఇక్కడ క్రింది పదాలను విడదీసి సందులను గుర్తించి సూత్రాలను రాయమంటుండు. పదాలను విడదీసి సంధి పదాలు ఏమున్నాయో మనం గుర్తించి రాద్దాం. చూడండి, ప్రపంచమంతా అన్న పదాన్ని విడదీసి రాస్తే ప్రపంచమంతా, ప్రపంచము ప్లస్ అంతా, ప్రపంచము, ప్రపంచము ప్లస్ అంతా, ప్రపంచము ప్లస్ అంతా. దీన్ని సంధి సమన్వయం చేస్తే ఇది ఉత్వ సంధి అవుతుంది. ఏ సంధి? ఉత్వ సంధి అవుతుంది. అత్యద్భుతం, అతి ప్లస్ అద్భుతం, అతి ప్లస్ అద్భుతం, అత్యద్భుతం. ఇది యణాదేశ సంధి అవుతుంది. యణాదేశ సంధి అవుతుంది. సచివాలయం, సచివ ప్లస్ ఆలయం, సచివ ప్లస్ ఆలయం. ఇదే సంధి అవుతుంది, సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఈ విధంగా సంధి పదాలను విడదీసి రాయాలి. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు, వాటికి విగ్రహవాక్యాలను రాసి సమాసాల పేర్లను కూడా రాయమంటుండు. బృహత్ కార్యం అన్న పదానికి సమాసవాక్యం రాసి అది ఏ సమాసమో కూడా గుర్తించాలట. బృహత్ కార్యం అంటే బృహత్తు అయిన కార్యం, బృహత్తు అయిన కార్యం, బృహత్తు అయిన కార్యం. మరి ఏ సమాసం అవుతుంది ఇది అంటే విశేషణ పూర్వపద కర్మధార్య సమాసం. విశేషణ పూర్వపద కర్మధార్య సమాసం. విశేషణ పూర్వపద కర్మధార్య సమాసం. శక్తియుక్తులు విడదీస్తే, సారీ, సమాస విగ్రహవాక్యం రాస్తే శక్తియు యుక్తియు, శక్తియు యుక్తియు. మరి ఏ సమాసం అవుతుంది? ద్వంద్వ సమాసం అవుతుంది. ఓకేనా? ద్వంద్వ సమాసం అవుతుంది. తర్వాత సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలకి విగ్రహవాక్యం ఏంటంటే సంక్షేమం కొరకు పథకాలు, సంక్షేమం కొరకు పథకాలు, సంక్షేమం కొరకు పథకాలు. మరి ఇది ఏ సమాసం అవుతుంది? చతుర్థి, చతుర్థి సమాసం అవుతుంది. ఈ విధంగా రాయాలి. ఇక్కడ అతిశయోక్తి అలంకారానికి సంబంధించిన వివరణ ఇచ్చిండు, చూద్దాం, ఒకసారి గమనిద్దాం. హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అతిశయోక్తి అలంకారం యొక్క ఉదాహరణనిచ్చిండు, కింద వివరణ కూడా ఉంది, చూద్దాం. హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హిమాలయ పర్వతాలు చాలా ఎత్తుగా ఉంటాయి, కానీ అవి నిజంగా ఆకాశాన్ని తాకవు. కానీ వాటిని ఎక్కువ చేసి చెప్పడం వల్ల ఆకాశాన్ని తాకుతున్నాయి అని చెప్పడం. అతిశయోక్తి అలంకారం యొక్క నిర్వచనం ఏంటి? ఉన్న విషయాన్ని, గోరంతే ఉన్న విషయాన్ని, గోరంతే ఉన్న విషయాన్ని కొండంత చేసి చెప్పడమే, కొండంత చేసి చెప్పడమే అతిశయోక్తి అలంకారం యొక్క నిర్వచనం, లక్షణం అనమాట. అతిశయోక్తి అలంకారం యొక్క లక్షణం గోరంత ఉన్న విషయాన్ని కొండంత చేసి చెప్పడం. అయితే హిమాలయ శిఖరాలు ఎత్తుగానే ఉంటాయి, చాలా ఎత్తుగా ఉంటాయి. ఎత్తుగా ఉంటాయి అన్న విషయం అయితే నిజమే, కానీ అవి ఆకాశాన్ని తాకడం అనేది మాత్రం ఇది అతిశయోక్తి. అంత విషయం అక్కడ లేకపోయినప్పటికీ అక్కడ కొండంత విషయం చేసి చెప్పడమే, గోరంతగా ఉన్న విషయాన్ని కొండంత చేసి చెప్పడమే ఇక్కడ అతిశయోక్తి అలంకారానికి ఉన్నటువంటి లక్షణం అనమాట. ఇక్కడ చెప్పబడిన ఉదాహరణ కూడా అదే. హిమాలయ శిఖరాలు అయితే చాలా ఎత్తుగానే ఉంటాయి, అవి ఆకాశాన్ని తాకడం అనేది మాత్రం అతిశయోక్తి. ఇక్కడ చెప్పబడిన విషయం కూడా అదే. ఏదైనా ఒక వస్తువు కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడమే అతిశయోక్తి. హిమాలయాలు ఉన్నదన్నది నిజమే, కానీ ఎక్కువ చేసి చెప్పడమే అతిశయోక్తి. తర్వాత క్రింది వాటిని పరిశీలించండి, అలంకారం గుర్తించండి. ఇక్కడ ఒక మనకి చిన్న పద్యం లెక్క ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ అలంకారమో గుర్తించమంటుండే చూడండి. క్రింది పద్యం సీతాదేవి అశోకవనంలో హనుమంతుని విరాట్ రూప దర్శన సందర్భంలో, అంటే హనుమంతుడు విరాట్ రూపం ఎత్తినటువంటి ఆ యొక్క దర్శన సందర్భంలోది ఇక్కడ ఇవ్వబడిన కంద పద్యం అనమాట. ఇది మల్ల రామాయణంలో నుంచి తీసుకోబడింది. చూడండి. చుక్కలు తల తలపూలుగా నక్కజముగ మేను పెంచి ఎంబర వీధిన్ వెక్కసమై చూపునట్టి నక్కోమలి ముదము నుందే నాత్మస్థితిలోన్ అన్నప్పుడు ఇక్కడ ఈ విషయం ఏంటంటే హనుమంతుడు తన శరీరాన్ని పెంచినప్పుడు ఆయనకు నక్షత్రాలు, ఆయన తలలో నక్షత్రాలు పెట్టుకున్న పూల వలె కనిపించాయట. ఇక్కడ హనుమంతుడు పెద్ద ఎత్తున పెరిగాడని చెప్పడానికి ఆకాశంలో నక్షత్రాలు తన తలకు తగిలే అంత ఎత్తు పెరిగాడని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పారు. అంటే తన ఉన్నటువంటి అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి తన కోపాన్ని, ఆ యొక్క విరాట్ రూపాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు తన శరీరాన్ని చాలా పెద్దదిగా చేసుకున్నప్పుడు ఆయన తల ఆకాశానికి తగిలి ఆకాశంలో ఉన్న నక్షత్రాలు ఆ తలలో పెట్టబడిన పువ్వులా అన్నట్లుగా, అంటే పువ్వులంతా అది పువ్వులు పెట్టబడి ఉన్నాయి అన్నట్లుగా కనిపించాయి అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ అలంకారాన్ని మనం గమనించినట్లయితే మా ఊర్లో సముద్రం అంతా చెరువు ఉంది. అయితే ఇక్కడ హనుమంతుడు తన స్వరూపాన్ని, అంటే తన ఉన్నటువంటి మేను అంటే శరీరం కదా, ఆ మేను ఆ శరీరాన్ని ఎక్కువ చేసుకున్నాడు అన్నది కరెక్టే. అయితే ఆ విధంగా ఎక్కువ చేసుకున్నప్పుడు ఆయన యొక్క శరీరం ఎక్కువ అయిపోయి అంటే పెద్దగా అయిపోయింది అన్నది నిజమే. కానీ మరీ ఆకాశానికి తగిలి ఆ యొక్క పూలు వచ్చి ఆయన తలకి తలలో పెట్టబడినట్లుగా అంత పెద్దగా అయ్యింది అనేది మాత్రం అతిశయోక్తి అనమాట. ఓకేనా. అది తర్వాత మా ఊర్లో సముద్రం అంతా చెరువు ఉంది, చెరువు ఉన్నది అన్నమాట నిజమేలే, కానీ సముద్రం అంతా ఉన్నది అనేది అతిశయోక్తి. ఇది చిన్న విషయాన్ని ఎక్కువ చేసి చెప్తున్నాం, ఉన్న విషయాన్ని ఇంకా మరింత చేసి చెప్పడం అనమాట. అభిరామ్ తాటి చెట్టు అంత పొడవు ఉన్నాడు, పొడవు ఉన్నది అందరికంటే పొడవైతే ఉన్నాడు కానీ మరీ తాటి చెట్టు అంత పొడవైతే లేడు. ఇది అతిశయోక్తి. ఓకేనా. తర్వాత స్వభావోక్తి ఉంది చూద్దాం చూడండి. ఈ స్వభావోక్తి ఏంటంటే ఆ యొక్క స్వభావం ఉన్నది ఉన్నట్లుగా చెప్పడమే స్వభావోక్తి అలంకారానికి ఉన్నటువంటి లక్షణం అనమాట. క్రింది ఉదాహరణను పరిశీలించండి. శివాజీ ఎర్రబడిన కన్నులతో, అదిరిపడే పై పెదవితో, ఘనహుంకారముతో కదలాడే కనుబొమ్మ ముడితో గర్జిస్తూ గౌరవించదగిన పూజించదగిన స్త్రీని బంధించి అవమానిస్తావా అని సోన్ దేవుని మందలించాడు. ఇక్కడ ఇవ్వబడిన పై వాక్యంలో కన్నులు ఎర్రబడడం, పై పెదవి అదరడం, గట్టిగా హూంకరించడం, కనుబొమ్మ ముడి కదలాడడం కదలాడడం, కోపంగా ఉన్నప్పుడు కలిగే స్వభావాలు. అంటే ఒక ఆ యొక్క ఉద్రేకం వచ్చినప్పుడు ఏర్పడేటటువంటి ఈ యొక్క స్వభావం, కళ్ళెర్రబడ్డం అనేది, పై పెదవి అదరడం అనేది, హూంకరించినట్లుగా గట్టిగా మాట్లాడడం, ఈ యొక్క కనుబొమ్మల యొక్క ముడి కదలాడడం, ఈ కనుబొమ్మలు కదలాడినట్లుగా అనిపించడం, ఇవి మొత్తం కూడా కోపంలో సహజ సిద్ధంగా వచ్చేటటువంటి స్వభావం అనమాట. అంటే ఇది శివాజీకి ఉన్నటువంటి ఆ స్వభావాన్ని, ఉన్న స్వభావాన్ని ఉన్నట్లుగానే చెప్తున్నాం కాబట్టి ఇది ఈ అలంకారంగా వర్ణించబడింది. అంటే స్వభావోక్తి అలంకారంగా వర్ణించబడడం జరిగింది. స్వభావోక్తి అలంకారం ఏంటంటే విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడమే స్వభావోక్తి అలంకారానికి ఉన్నటువంటి లక్షణం. ఇక్కడ మరొక ఉదాహరణ ఇచ్చాడు. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిగిడ్చి చెంగు చెంగున ఎగురుతున్నాయి. జింకలు మామూలుగా సాధారణంగా నడవు, అవి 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 నడవడం సాధారణంగా నడిచినప్పటికీ వాటి స్వభావం, వాటికి ఉన్నటువంటి గుణ లక్షణం ఏంటయా అంటే బిత్తర చూపులతో చూస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా బిత్తర చూపులతో చూస్తూ చెవులు ఏం చేస్తాయంటే నిగిడ్చి, అంటే ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో అని చెప్పేసి ఆ సౌండ్లను చాలా శ్రద్ధగా ఆసక్తిగా వింటున్నట్లుగా నిగడదన్ని అంటారు కదా, అట్లా నిగిడ్చి ఆ చెంగు చెంగున అవి దూకుతూనే ఉంటాయి. కానీ ఆ చెంగు చెంగున దూకుతున్నప్పుడు ఈ బిత్తర చూపులు అట్లానే ఉంటాయి, చెవులు నిగిడ్చి పెట్టి అట్లానే ఉంటాయి అన్నమాట. ఇది ఆ జింకలకు ఉండేటటువంటి స్వభావం. వీటిని తెలియజేసేటటువంటి అలంకారమే స్వభావోక్తి అలంకారం. ఇది మిత్రులారా 8వ పాఠ్యభాగమైన లక్ష్యసిద్ధిలో ఉన్న భాషాంశాలు, పదజాల వినియోగం, వ్యాకరణ అంశాలు అన్నమాట. ధన్యవాదాలు.